విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి. గౌతమ్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
గౌతమ్ గారు, అంటే ఈరోజు నేను ఎక్కడో ఒక పోస్ట్ చూశాను సార్. సభా సంప్రదాయాల్ని మూసీ నదిలో కలిపిన తెలుగుదేశం ప్రభుత్వం, తాలిబాన్లా పాలిస్తున్న తెలుగుదేశం ప్రభుత్వం అని బొత్స గారు కామెంట్ చేశారని చెప్పి నేను ఎక్కడో ఒకటి చూశాను అనమాట. ఏంటని చెప్పి అందులోకి వెళ్ళి చూస్తే PAC చైర్మన్ మనకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా PAC చైర్మన్గా పయ్యావుల కేశవ్ గారు ఉన్నారు.
అవును,
కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో PAC చైర్మన్ పోస్టు ఖాళీ మళ్ళీ ఉంది కాబట్టి దీన్ని YSRCP వాళ్ళకి ఇస్తారు, పెద్దిరెడ్డి గారికి ఇస్తారు, YSRCP వాళ్ళకి ఇస్తారు అనుకున్నాం. దాంట్లో పెద్దిరెడ్డిని నామినేట్ చేశారు. సో పెద్దిరెడ్డి దాన్ని నామినేట్ చేసినాక చివరికి అది చూస్తే అది వాళ్ళకి కాకుండా మళ్ళీ సొంత పార్టీ వాళ్ళకే, కూటమి ప్రభుత్వంలో వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు. దీన్ని చాలా అవును జాన దీన్ని చాలా మంది కూడా కామెంట్ చేస్తున్నారు.
Janasena కి
ఎస్పెషల్లీ YSRCP వాళ్ళు అసలు దీన్ని ఎలా చేస్తారు అంటే వీళ్ళకి అసలు రాజ్యాంగం పట్ల గౌరవం ఉందా, లేకపోతే ఈ అసెంబ్లీ పద్ధతుల పట్ల గౌరవం ఉందని చెప్పి విమర్శిస్తున్నారు. ఏంటి సార్, నిజంగా తెలుగుదేశం చేసిన తప్పేనా? అసలు ఈ PAC చైర్మన్ ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అసలు?
PAC చైర్మన్ యాక్చువల్గా ప్ర ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకే వస్తుంది యాక్చువల్గా అయితే. ఇప్పుడు అంటే పోలరైజేషన్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఒకటి రెండు పార్టీలే అసెంబ్లీలో ఉంటున్నాయి, ఒకటి అధికార పక్షంలో ఉంటుంది, ఇంకోటి ప్రధాన ప్రతిపక్షంగా ఉంటుంది. వీళ్ళకి ఇస్తున్నారు. ఈ ప్ర ప్రతిపక్ష హోదా కూడా ఎలాగొస్తుంది? Ten percent of the members సాధిస్తే వీళ్ళకి ప్రతిపక్ష హోదా వస్తుంది అనేది నిన్నటిదాకా జరిగిన చర్చ. యాక్చువల్గా మరి దాని గురించి ప్రత్యేకించి ఏమి నిర్వచించబడలేదు. అలా టెన్ పర్సెంట్ రావాలని రూల్ ఏం లేదు. ఎవరు ఎన్ని వచ్చినా కానీ ఒకడు ఉంటే వాళ్ళే ప్రతిపక్షం అవుతారు అని జగన్మోహన్ రెడ్డి ఏదో కోర్టుకు కూడా వెళ్ళాడు కదా. కాకపోతే మరి ఇక్కడ వచ్చేటప్పటికి ఏమవుతుంది, కనీసం కోరం ఏర్పాటు చేయగలిగిన వాళ్ళకి మాత్రమే ప్ర ఈ PAC చైర్మన్ వస్తుంది అనేదో ఒక రూల్ ఉందని కొంతమంది విశ్లేషకులు చెబుతా ఉన్నారు. యాక్చువల్గా ఎందుకంటే ఇప్పుడు ఐదారు పార్టీలు ఉన్నాయి అనుకోండి, ఏ పార్టీకి రావాలా అలాగని అనుకుంటే చెప్పండి. అందులో ప్రధాన ప్రతిపక్షం ఎవరు, ఎక్కువ సీట్లు వచ్చి ప్రధాన ప్రతిపక్ష హోదాని ఎవరు పొందున్నారో వాళ్ళకి వాళ్ళకి వస్తుంది అనే కదా అనేది. కానీ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఎవరికి ఏమి రాలేదు. అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే, ఎందుకంటే బొత్స కూడా ఏదో మరి పరువంతా తీసుకెళ్లి మూసీ నదిలో కలిపాడని ఎట్టంటాడు బొత్స. మూసీ నది మన ఆంధ్రప్రదేశ్లో లేదుగా, మూసీ తెలంగాణ.
అంటే ఆయన అంటే తాలిబాన్ ప్రభుత్వంలా పాలిస్తున్నారు, తాలిబాన్ ప్రభుత్వంలా పాలిస్తున్నారు అని.
ఆ ఇప్పుడు తాలిబాన్లు కూడా మారిపోయారండి.
హ్మ్.
తాలిబాన్లు కూడా ఈ మత పిచ్చతోటి వీటన్నిటితోటి మనం దేశం నాశనం అయిపోతుంది, ఎవరైనా టూరిస్టులు వచ్చేవాళ్ళు ఉంటే రండి, వాళ్ళకి మేమేమి హాని ఏమి తలపట్టం అని అని చెప్పటం కానీ, లేకపోతే ఓపియం పంటలు ఇవన్నీ పండిస్తారు చూడండి.
హ్మ్. హ్మ్.
తాలిబాన్లు అంటే మేమేదో మా మతం మా రాజ్యం గురించే మేము ఇది దీని గురించే మాట్లాడుతున్నాం తప్ప మా దాంట్లో ప్రత్యేకించి ఇదేం లేదు, మేము కూడా అందరిలాంటి మనుషులమే అని చెప్పుకునే ప్రయత్నం తాలిబాన్లు చేస్తూ ఉన్నారు.
హ్మ్.
తాలిబాన్లు మారుతుంటే ఇంక మిగతా వాళ్ళందరినీ ఈయన తాలిబాన్లు చేస్తున్నాడా?
హ్మ్.
ఎలాగా? కనీసం పిఎస్సి చైర్మన్ రావాలంటే కోరం ఏర్పాటు చేయగలిగిన సభ్యులన్నా ఉండాలి. అలా లేకపోయినప్పుడు ఎలా వస్తుంది ప్రతిపక్ష హోదా? ఎవరు రాదు. అలా ఈ ఈ పిఎస్సి చైర్మన్ లాంటి వాళ్ళకి ఏమీ అర్హత లభించదు. అందుకనే వాళ్ళు కూడా ఏం చేశారు, ఇప్పుడు పిఎస్సి చైర్మన్ అంటే ఎక్కడ లేని లెక్కలన్నీ ఆయన వచ్చి చెప్పాలి. ఆ లెక్కలు చెప్పినందుకు వాటిలో ఉన్న బొక్కలన్నీ పట్టుకొని ఆ రోజున పయ్యావుల కేసు బాగా అందరం తలంటి పోశాడు కదా. ఈరోజు అదానీ గొడవ జరుగుతుంది, అదానీ జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్లు లంచం, ఈ విషయం మీద ఆ రోజున పయ్యావుల కేసు మాట్లాడాడు కదా.
హ్మ్. అవును. హ్మ్.
పిఎస్సి చైర్మన్ గా ఉండి ఆయనకి లెక్కలు చెబితేనే కదా ప్రతి అంశంలోనూ ఎక్కడెక్కడ ఏం ఖర్చు జరుగుతుంది ఏంటిది అనేది ఆర్థిక వ్యవహారాలు మొత్తాన్ని యాక్చువల్గా చెప్పాలంటే ఒక అవుట్ సైడింగ్ ఆడిట్ చేపించారంటారు చూడండి.
అవును.
అలాంటి ఆడిట్ చేసినట్టు మరి ప్రతిపక్ష నాయకుడు అంటే కోడిగుడ్డు మీద ఈకలు పీకటానికి రెడీగా ఉంటాడు కదా పిఎస్సి చైర్మన్. అందుకోసం అలా పెడితే అధికార పక్షం కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఖచ్చితంగా ఉంటారు అనే దానికి ఏర్పాటు చేసిన ఇవన్నీ.
హ్మ్.
కానీ ఆ ఎవరికి ఆ ప్రధాన ప్రతిపక్ష హోదా ఎవరికి రావాలి, పిఎస్సి చైర్మన్ ఎవరికి ఇవ్వాలి అనే దాంట్లో కూడా ఉన్నాయి కొన్ని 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 రకాలైన ఒకటి ఉంది. కనీసం టెన్ పర్సెంట్ ఉంటే కోరం ఏర్పాటు చేయగలిగే అవకాశం ఉంటుంది, అలాంటి పార్టీలు వాళ్ళకి ఈ ఈ బెనిఫిట్స్ అన్నీ వస్తాయి అని. వీళ్ళ కోరం ఏర్పాటు కూడా చేయలేరు ఈరోజు. కావాలంటే ఏదన్నా ఎమ్మెల్యేలు అందరితోటి ఒక కోరం ఏర్పాటు చేయాలంటే కోరం ఏర్పాటు చేయగలిగిన స్థితిలో కూడా మరి ఇప్పుడు YS Congress Party లేదు. పదిహేడు పద్దెనిమిది సీట్లు ఉండాలి వీళ్ళకి, కానీ పదకొండే వచ్చినాయి. అలా కాకుండా ఏదో మమ్మల్ని గుర్తించలేదు, పిఎస్సి చైర్మన్ మాకీ లేదు. గతంలో రెండు వేల పద్నాలుగు అప్పుడు పిఎస్సి చైర్మన్ ఎవరు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఉన్నారా?
అవును సార్.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆయన అప్పుడే ఆయన ఒక ఆయన వచ్చి ఆ ఆ మైకుల ముందు తెగ మాట్లాడుతుండేవాడు.
అప్పుడు హ్మ్.
ఆ పిఎస్సి చైర్మన్ ఆయనే అనుకుంటా, బుగ్గనే అనుకుంటా.
అవును. బుగ్గనే.
ఆ తర్వాత ఆర్థిక మంత్రి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అప్పుడేమో పయ్యావుల కేసు ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు, ఇప్పుడు ఆయనకు ఆర్థిక శాఖ వచ్చింది.
హ్మ్.
ఇట్లాగా లెక్కలన్నింటినీ బాగా ఖచ్చితంగా ఉండటం కోసం ఏర్పాటు చేసేది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే దయదలిచి ఈదలుచుకుంటే ఏమైంది చేయొచ్చు.
ప్రధాన ప్రతిపక్ష హోదా ఏంది, సీఎం సీటే ఇవ్వచ్చు. ఎక్కడా గెలవకపోయినా కూడా సీఎం సీట్ ఇచ్చి ఆరు నెలల్లో గెలుస్తాడులే, ఆరు నెలల పాటు ఇతను పాలిస్తాడు, ఎక్కడో చోట సీటు ఖాళీ చేపించి ఇతను గెలిపిస్తాంలే అనే అవకాశం కూడా ఉంది. ఈ నూట డెబ్బై ఐదు మంది కాకుండా ఎమ్మెల్సీల్లో నుంచి సీఎం అయ్యే అవకాశం ఉంది. అలా కాకుండా ఎవరు అసలు ప్రైవేటు వ్యక్తిని తీసుకొచ్చి సీఎం చేసి తర్వాత గెలిపించుకునే అవకాశం కూడా ఉంది ఆరు నెలలు లోపు. లేదా ఎలాగయ్యారు ప్రైమ్ మినిస్టర్ మన్మోహన్ సింగ్? ఆయన రాజ్యసభ సభ్యుడు కదా. అట్లాగనే చాలా అవకాశాలు కల్పించబడ్డాయి. వాటిల్లో ఉన్న బెనిఫిట్స్ని పొందాలి అని అనుకుంటే మనం ఖచ్చితంగా ప్రజల్లో అభిమానం ఎక్కువ సంపాదించాలి. ఓ సీట్లు ఎక్కువ సంపాదించగలిగే వాడికి ఎక్కువ వాల్యూ ఉంటుంది అనేది. ఇప్పుడు ఐదారు పార్టీలు ఉన్నాయి అనుకోండి, ఐదారు పార్టీల్లో అందరికీ ఇయటం కుదరదు కదా. అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేది, ప్రధాన ప్రతిపక్షంగా TDP ఉండేది, తర్వాత పిఆర్పి పద్దెనిమిది సీట్లతోటి పిఆర్పి ఉండేది. నాది కూడా ఒక పార్టీ ఉంది, నేను కూడా ఒకటి ఉన్నాను తెలుసా అని జయప్రకాష్ నారాయణ లోక్సత్తా కూడా ఒక ఆయన ఉండేవాడు. కమ్యూనిస్టులు కూడా అడపా తడపా తగిలేవాళ్ళు. ఇప్పుడు ఈ దలుచుకుంటే మొత్తంలో లోక్స లోక్సత్తా జయప్రకాష్ నారాయణ కూడా పిఎస్సి చైర్మన్ ఇవ్వాలి కదా మరి, ఆ లెక్క ప్రకారం చూసుకుంటే ఆ రోజున
అందులో లెక్కలు బాగా వచ్చాయి.
ఆ అట్లాగే ఎట్లా కుదురుద్ది? దానికి కూడా కోరం రూల్ ఉన్న వర్తిస్తుంది. అదేమో అదేం చూసుకోకుండా మా జనాలు ఏం చెప్పినా వింటారులే అనే పాత పద్ధతిలోనే ఉండిపోయారు. ఇంకా బొత్స లాంటి పాత నాయకులందరూ నాదెళ్ల భాస్కర్రావు లాగా పెంట పెంట చేసేశారు. ఆ రోజు ఏం జరిగిందో ఈ రోజు ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదులే అని ఆయన కూడా వచ్చి సోషల్ మీడియాలో చాలా చాలా ఇంటర్వ్యూలు ఇచ్చి అసలు Telugu desam Party పెట్టిందే నేను అన్నాడు. ఆ మాటలు నమ్మ నమ్మ ఎట్ట నమ్ముతారు, అందరు నవ్వుతారు. ఈ అట్లాగనే ఇప్పుడు బొత్స కూడా కొంచెం పెద్దరికం నిలబెట్టుకోవాలి, ఏది పడితే అది మాట్లాడకూడదు, అది నా ఉద్దేశం.
ఇవాళ బొత్స గారు కూడా నిన్న ఇవాళ వెళ్ళి Pawan Kalyan గారిని కౌగిలించుకోవడంతోనే కొంచెం YSRCP వాళ్ళు కూడా వణుకు పుట్టిందేమో. ఎందుకంటే అంతకుముందు నుంచి కూడా కొంచెం ఊహాగానాలు ఉన్నాయి కదా, ఈయన ఎక్కడో కూటమి ప్రభుత్వంలోకి వెళ్ళిపోతాడేమో, లేకపోతే తెలుగుదేశంలోకి వెళ్తాడేమో, అందుకే ఎంఏ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నప్పుడు పోటీ పెట్టలేదని. సో ఇప్పుడు వెళ్ళి Pawan Kalyan గారిని కౌగిలించుకునే దానికి ఇంకేమన్నా వణుకు మొదలైందంటారా?
అట్లాంటిది ఏం లేదు. యాక్చువల్గా బొత్స పని చెయ్యడని ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఆయన్నే కే ఎమ్మెల్సీ ఇచ్చి ఆయనది మండలికి పంపించి అప్పటిదాకా ఫ్లోర్ లీడర్గా ఉన్న లేళ్ల అప్పిరెడ్డిని తీసేసి బొత్సాని ఫ్లోర్ లీడర్గా పెట్టింది. అందుకే ఆయన చెయ్యడు, అలాంటి వాడు కాదు అని.
ఎందుకు కాదు అంటే బ- బొత్స
తప్పో ఒప్పో ఒక చోట ఉంటే అక్కడే ఉంటాడు, అదే చేస్తాడు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా ఇట్లాంటి మాటలు కొన్ని అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతుంటాడు.
ఉమ్,
ఎందుకంటే బొత్సాకి తెలీదా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అమరావతిలో ఎన్ని రకాల బిల్డింగులు కట్టబడి ఉన్నాయి, ఎంతవరకు పూర్తయింది, ఏమేం చేశారు అని.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఏం చేస్తాం, ఆ పార్టీలో ఉన్న పాపానికి Chandrababu naidu అమరావతి సందర్శనకి వెళ్తున్నాడు అని అంటే ఏముంది ఏముందని ఆడు చూసి ఓ శ్మశానం చూసి ఏడ్డానికా అన్నాడు ఆ రోజున.
ఉమ్, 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 అదే. ఆ, ఉమ్,
అనొచ్చు ఆ మాట. ఆ తర్వాత మేము కూడా అమరావతిని ఫినిష్ చేస్తాం తెలుసా అని చెప్పి ఎక్కాదిగా బిల్డింగులు ఎక్కాదిగానే సరిపోయింది, బొత్సానే వెళ్ళాల్సి వచ్చింది, మున్సిపల్ శాఖ మంత్రి కదా.
ఉమ్, ఉమ్, అదే. ఆ,
ఎంతవరకు పూర్తయిన ఉన్నాయో చూసి ట్వంటీ పర్సెంట్ పూర్తి చేస్తే అయిపోయే వాటన్నిటిని మనం పూర్తి చేసేసి అమరావతి మేము కట్టాం అనిపించుకుందామని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా అమరావతిలో కూడా మేము కూడా డెవలప్ చేస్తున్నాం, మీరు ఒకసారి పోయి చూసి రండి పోండి అంటే బిల్డింగులు ఎక్కా దిగానే సరిపోయింది.
ఉమ్, ఉమ్,
ఓరి అమ్మ ఇన్ని బిల్డింగులు ఎన్ని ఉన్నాయింది అన్నాడంట ఆ రోజున. ఇది ప్రైవేట్గా అన్నమాట.
ఉమ్, అదే. ఆ, యా
మరి ఆడ శ్మశానం ఉందని ఏ నోటితోటి అన్నాడా?
యా ఉమ్,
ఈ రోజున మూసీ నదిలో కలిపాడు, తాలిబాన్లో పాలన నడుస్తుందంటే ఎట్టాగా?
అదే అదే.
కొద్దిగా కొద్దిగా పెద్దరికం అట్ట నిలబెట్టుకోవాలి బొత్స గారు కూడా.
ఉమ్, అంటే బొత్స మా- మా పాపం ఆ మాటల తడబాటు ఎప్పుడూ ఉందిలే సార్ ఆయనకి. ఆ, ఒక్కోసారి పాపం ఆయన కూడా ఏంటంటే కొంతమంది నాయకులు ఉంటారనమాట, వాళ్ళు ఒక మాట అందాం అనుకుని ఇంకో మాట అనేస్తా ఉంటారు. అందులో బొత్స కూడా ఒకళ్ళు.
కరెక్ట్.
ఆ, సో అలా తడబడతా ఉంటారు. అండ్ అలా కాకుండా బొత్సని నాకు ఎందుకో అంటే ఆయన నిజంగా YSRCP లో కంటిన్యూ అవుతారా లేదంటే నాకు అందులో ఉండే డౌట్లు అందులో ఉన్నాయండి. ఎందుకంటే అంతకుముందు ఆయన కాంగ్రెస్ నుంచి ఇందులోకి వచ్చారు. కాంగ్రెస్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని కావచ్చు, అలా తల్లి గారిని కావచ్చు, ఆయన ఎంతగా విమర్శించారో కూడా చూసాం మనం. కాకపోతే రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు. బట్ ఈ పిఎస్సి చైర్మన్ గురించి మంచి క్లారిటీ ఇచ్చారు సార్. ఎందుకంటే వాళ్ళకి ఒక సర్టెన్ నెంబరు కోరం ఫామ్ చేసుకోవడానికి ఉంటే తప్ప వాళ్ళు అర్హులు కారని. ఎందుకంటే చాలా మంది నాలాగే అనుకుంటా ఉన్నారు, అంటే సభా సంప్రదాయాల్ని చంద్రబాబు లాంటి మనిషి కూడా తొంగలో తొక్కాడా అంటే జగన్మోహన్ రెడ్డి మీద.
ఆ తొక్కింది ఏం లేదు, రూల్స్ ఏది ఉంటే రూల్స్ ఖచ్చితంగా పాటించటానికి వీళ్ళు కూడా సిద్ధంగా ఉన్నట్టుగానే మనకున్న సమాచారం.
ఓకే.
కాకపోతే ఎగనెస్ట్ టు the rule ఒక్క పని కూడా చెయ్యం, పోనీలే పాపం అని వదిలిపెట్టం అనే దాని దగ్గర వీళ్ళు గట్టిగా నిలబడి ఉన్నారు.
అదేలే. వదిలే. ఓకే.
లేకపోతే జగన్మోహన్ రెడ్డి సర్రని కారేసుకొని లోపల దాకా వచ్చి ఎక్కడో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడో ఎక్స్వై జెడ్ లో ఉన్న వై దగ్గర ప్రమాణ స్వీకారం చేయాల్సిన జగన్మోహన్ రెడ్డిని ముందే ప్రమాణ స్వీకారం చేపించి మంత్రులందరూ అయిపోయిన తర్వాత, కానీ జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకోలేదు కదా.
ఉమ్, ఉమ్, అదే.
ఆ వీటన్నిటి కారణానికి అవసరమైతే ఒత్తేయటానికి సిద్ధంగా ఉన్నాం అని చూపించాలంటే ఇలాంటివి చేయాల్సిందేగా.
Okay okay thank you sir, thank you very much.